హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటనేది నేను చెప్పను, మీరే చూసేయండి. మొత్తం డే అంతా ఏమేమి చేసాము ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. మీకు వీడియో చూసాక ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Do you like, share, subscribe my channel. Thank you for watching.
Day in a life మనం చేస్తాం అంటాం కానండి, డే ఒక డే ఒకలా ఉంటుంది. ఈ రోజు ఒకలాగా ఉంటుంది, రేపు ఒకలాగా ఉంటుంది. సో నేను డే ఇన్ ఏ లైఫ్ చేయను, ఎందుకంటే ప్రతిరోజు ఒకలాగా ఉండదు కదా. ఇది festival టైంలో ఎలా ఉంటుందంటే అసలు ఎవరికి ఖాళీ ఉండదు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే తేడా ఉండదు. ఇంకా మేము అక్కడ ఎప్పుడో వేసిన పెయింటింగ్లు గోకేసామండి, మళ్ళీ కొత్తగా వేద్దామని చెప్పేసి. అది కంప్లీట్ అయిపోయాక ఇక్కడ హెయిర్ స్టైల్ చేస్తుంది మాసు. మాస్ని ఫోటో రివీల్ చేయలేదు నేను, ఇంకా చేస్తాను త్వరలో. తనకి ఇష్టం లేదని చెప్పింది, అందుకే తన ఫేస్ పెట్టలేదు నేను. ఇంకా అయిపోయాక మా చెల్లి చూసుకుంటుంది అసలు ఏంటి ఇది అని చెప్పేసి, మళ్ళీ అది సెర్చ్ చేసుకుంటుంది అన్నమాట. సిగ్గుపడుతుంది, నన్ను తీస్తావేంటి అని చెప్పేసి. ఇంకా జడ కూడా వేసేసుకున్నాము. అది కంప్లీట్ అయిపోయాక మేము చేసింది చూడండి.
కష్టజీవి అండి మా ఇంట్లో, చూసారా? బయలుదేరి ఎవరైనా పనులు చేయడం చూసారా? ఇది మా ఇంట్లో మాత్రమే జరుగుతుంది. అలాగన్నా నేను చూడండి పైకి తుడిసేస్తుంది. హాయ్ చెప్పు పండు, చీపురుతో హాయ్ చెప్తుంది మా చెల్లి. చేసిన సేడగొట్టాలంటే ఇది ఈవిడ.
హాయ్ శ్రీయమ్మ, హాయ్ చెప్పు.
నువ్వా నువ్వా
హాయ్. ఏది వాటర్? ఏది వాటర్? జోకులు తొలిపోదు నీకు, అయిపోదు నీకు.
ఇంకెక్కడ పనులు కంప్లీట్ అయిపోయాయండి. ఒకరు ఒత్తుతుంటే ఒకరు ముగ్గులు వేస్తుంటే అలాగా బొట్లు పెడుతూ అలాగా సేట్ చేసుకున్నాము. ఫాస్ట్ ఫాస్ట్ చేసుకుంటున్నామండి, ఎందుకంటే సిరిమాను ఊర్లోకి తీసుకొస్తారన్నమాట. సో అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నాము. అక్కడికి వెళ్ళామంటే ఏ టైం అవుతుందో తెలియదు, మళ్ళీ వస్తే లేట్ అయిపోద్ది అని చెప్పేసి మేము తొందరగా చేసుకున్నాము. Do you like, share, subscribe my channel. Thank you for watching.